హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి దారం అయిపోయింది. ఏదన్నా చిన్న పైపింగ్ కానీ మళ్ళీ ఏదన్నా ఉన్నప్పుడు దారం మార్చి ఇంకో కలర్ దారం పెట్టమ్మా అని చెప్తాం. మళ్ళీ దారం మార్చి ఇవన్నిటితో పెట్టాలన్నా అక్క అంటారు. అది కాదు, నేను సింపుల్గా మార్చే ట్రిక్ చూపిస్తాను. నీడిల్తో సహా ఫస్ట్ దారం తీసేటప్పుడు ఇక్కడ తెంపేయాలి, ఇట్లా దారం ఉంచుకోవాలి. ఈ దారం పెడుతున్నాం మనం, ఇప్పుడు ఈ దారం పెట్టుకోవాలి. చూడండి ఇలా ఉంది కదా, దగ్గరికి ఇలా ఉంది కదా, రెండు కలిపి ఈ ముడి వేయడంలో ట్రిక్ ఉంటుంది. ఈ ముడి ఓన్లీ ఇలా తీసి మొత్తం తీసేయాలి, ఇలా కనబడదు. ముడి కనబడకుండా వేసి ఇలా వదిలేయండి. వదిలేసి ఫస్ట్ మనం ఈ దారం పెట్టింది ఎందుకు చూడు, ఈ అన్ని హోల్స్లకి లాగాలి. మనం చూస్తుండగా దారం పెట్టడం అయితే అయిపోయింది. చూడండి ఈజీగా. చాలా మందికి ఈ మిషనే కాదు, జాక్ మిషన్లు ఇంకా చాలా హోల్స్ ఉంటాయి. జాక్ మిషన్ అయినా ఏ మిషన్ అయినా పీకో మిషన్ అయినా మనం దారం ఈజీగా పెట్టుకోవచ్చు. నీడిల్లో కూడా అట్లనే ఉంచి పెట్టేస్తే నీడిల్లోకి వెళ్ళి కూడా వచ్చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దారం ఈజీగా ఎలా పెట్టాలి అనేది చూపించేసాను. ఓకే, బాయ్ మరి.